KBR news కి స్వాగతం.
ఆదోని మున్సిపల్ ఛైర్మన్ గా ఎంఎండి గౌస్ బాధ్యతలు స్వీకరించారు. మంగళవారం వైసీపీ శ్రేణులు, కౌన్సిలర్లు ఆయనను పూలమాలలు, శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ,
मौके आए थे, लेकिन ऐसी हिम्मत, ऐसी जुर्रत किसी लीडर ने नहीं की जैसे साई प्रसाद रेड्डी साहब ने की थी। आज मुसलमानों के हक में ये आज देख के मालूम हो रहा है कि एक साई प्रसाद रेड्डी साहब ही हैं जो मुसलमानों का भला चाहते हैं और मुसलमानों के हक में हैं। ऐसे लीडर की जरूरत है। इलेक्शन आएंगे जाएंगे, पार्टियां बदलती रहेंगी, लेकिन ऐसे इंसान के साथ हम खड़ा रहना चाहिए हर दौर में। जीत हार लगी रहती है, जीत हार तो होती है, लेकिन एक इंसान जो गारंटी है हमारे लिए, मुसलमानों के लिए हक में जो सही ठहरने वाला है, वो यकीनन वो साई प्रसाद रेड्डी साहब हैं। हमारे SMLA Sai Prasad Reddy साहब का मैं तहे दिल से शुक्रगुजार हूँ। हमारी आधुनिक की पूरी मुसलमान कम्युनिटी आज इतनी खुश है, इतनी खुश है कि ऐसा 85 इयर्स के बाद जो दिया है उन्होंने पोस्ट केयर टेकर चेयरमैन का, ये हम हर मुसलमान इसका तहे दिल।
శాంక్షన్ అయింది ట్యాంక్, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అయినా డబ్బు రిలీజ్ చేయలే. ఆ డబ్బు రిలీజ్ చేయకపోతే మనము రాజశేఖర ద్వారా డబ్బు రిలీజ్ చేసి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ బసాబ్తో కట్టించాం. ఇప్పుడు నల్లగేట్ దగ్గర బ్రిడ్జ్ అయినా, లేకపోతే పెద్ద తొమ్మిదిలో ఎస్ఎస్ ట్యాంక్ అయినా, తర్వాత ఉరుకుందీరంలో ఎస్ఎస్ ట్యాంక్ అయినా, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులన్నీ కూడా ఆ రోజు రాజశేఖర ద్వారా అన్ని రకాలుగా కార్యక్రమాలు అందినాయి. ఏదున్నా కూడా ఆ రోజుల్లో రాజశేఖర గారు ఆరోగ్యశ్రీ కార్యక్రమం పెట్టినప్పుడు, పెట్టక ముందు కూడా ఎన్నో ఆపరేషన్లు, అంటే గుండెకి సంబంధించిన ఆపరేషన్ అన్ని కూడా మనం చేయించడం జరిగింది దాదాపుగా. లేకపోతే రిలీఫ్ ఫండ్ తెచ్చి కూడా వాళ్ళకి సహకారం ఇచ్చే పరిస్థితి చేశాం. అందుకే ఏదున్నా కూడా మనం ఆ రోజుల్లో కూడా వెనకడుగు వేయలే, ప్రజలు నమ్మకాలతో ఓటేసినారు కాబట్టి మనము మన ప్రజలకి మనం సహకారం ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో పనిచేసి ఈరోజు ఈ ఆదోనికి ఈ స్థాయి తీసుకొచ్చాం. మన ఇవన్నీ మూడే కాదు, మనము గడప గడప తిరిగినప్పుడు కూడా గ్రామాల్లో కానీ టౌన్లో కానీ మున్సిపాలిటీ ఫండ్స్ ద్వారా కూడా ఎన్ని చేయాలని చేశాం. ఎందుకంటే 16th finance, 14th finance, 15th finance, 16th finance అన్నీ వచ్చినాయి కాబట్టి దాని ద్వారా కూడా చేయగలిగినాం. ఎందుకంటే ఇక ఉన్నటువంటి మన మండగిరి కానీ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మండలంలో కానీ తాగునీటి సమస్య చాలా ఉంది. ఆ సమస్యను తీర్చేదానికి దాదాపుగా 80 కోట్లు తీసుకొచ్చినా, మళ్ళా 80 కోట్లు తెచ్చినా కూడా పని జరగలే. ఎందుకంటే ఎవరు కూడా కాంట్రాక్ట్ ముందుకు రాలే. ఆ పరిస్థితుల్లో అవి నిలబడిపోయినాయి. కొన్ని గ్రామాల్లో వచ్చిన ఫండ్స్తో చేశారు, కొన్ని గ్రామాల్లో చేశారు, కొన్ని గ్రామాల్లో చేయలేదు. ఈరోజు మండలాల్లో కూడా చాలా నీటి ఇబ్బంది ఉంది. ఏదున్నా కూడా మండగిరిలో కూడా దాదాపు 10 కోట్లు మండగిరి తీస్తే ఆ వర్క్ కూడా ఎవరు చేయలే. ఎందుకంటే ట్యాంక్ నుంచి ఒకే పైప్ లైన్ ఉంది, అంటే పంపింగ్ చేసే పైప్ లైన్ ఒకటి ఉంది. మండగిరికి సపరేటు, సాదాపురం సపరేట్ ఉండింటే బాగుంటుండే. అట్లా ఉండలే. ఒకే పంపింగ్ ద్వారా సాదాపురంకి మండగిరికి.